గత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొన్ని దశాబ్దాలుగా నడుస్తున్న కేశినేని ట్రావెల్స్ను హఠాత్తుగా మూసివేయడం రెండు రాష్ట్రాల్లో ఉన్న అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. ఈ సంస్థ మూసివేత సందర్భంగా ఆ సంస్థ యజమాని టీడీపీ ఎంపీ అయిన కేశినేని నాని మాట్లాడుతూ తమ ట్రావెల్స్ సంస్థ అప్పుల్లో కూరుకుపోవడం, పోటీ తట్టుకోలేకపోవడం వల్లే కేశినేని ట్రావెల్స్ను మూసివేస్తున్నట్లు ఆయన తెలిపారు. అయితే ఆ రాష్ట్ర ప్రధాన ప్రతిపక్ష పార్టీ అయిన వైసీపీ పార్టీకి చెందిన ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మాత్రం ఆ సంస్థ మూసివేత వెనుక ఉన్న సరికొత్త అనుమానాలు వ్యక్తం చేశారు. ఆయన మీడియాకు చెప్పిన దాని ప్రకారం గత కొన్ని దశాబ్దాలుగా వ్యాపారం నిర్వహిస్తున్న కేశినేని నాని ట్రావెల్స్ కేశినేని నాని ట్రావెల్స్ పేరుతో బ్యాంకుల నుంచి కోట్లాది రూపాయలు అప్పు చేశారని, అలా తీసుకున్న నిధుల ఆ సంస్థ యజమాని ప్రస్తుత టీడీపీ ఎంపీ అయిన కేశినేని నాని దారి మళ్లించినట్లు చెబుతున్నారు. కేశినేని ట్రావెల్స్ పేరిట నడుపుతున్న బస్సుల పేరుతో బ్యాంకుల నుంచి తీసుకున్న డబ్బుతో విజయవాడలో కేశినేని స్టార్ హోటల్ కడుతున్నట్టు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వివరించారు. అయితే దేశంలో పలు బ్యాంకులకు ఏకనామం పెట్టి విదేశాలకు పారిపోయిన మరో విజయ్ మాల్యా తరహాలో బ్యాంకులను ముంచేందుకు కేశినేని ప్లాన్ చేశారని ఆయన ఆరోపించారు. ఏపీ అధికార తెలుగుదేశం పార్టీ అధినేత ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు సూచన మేరకే నాని తన ట్రావెల్స్ను మూసివేశారని ఆయన చెప్పారు. ట్రావెల్స్ను మూసివేయడం ద్వారా ఆ బస్సులన్నిటికీ అద్దెకు ఏపీ ఆర్టీసీకి కట్టబెట్టే యత్నం కూడా జరుగుతున్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.